కరవమంటే కప్ప కోపం, విరవమంటే పాము కోపం అని ఈ చుక్కకూరతో ఏం చేసినా టేస్టీగా అయితే ఉండట్లేదు. సో చుక్కకూరతో చట్నీ చేస్తారని నాకు ఇంతవరకు తెలియదు. పనులున్నా లేకున్నా పనులన్నీ మానేసి మరి నలుగురు ఆడవాళ్ళు కలిసినప్పుడు అన్ని విషయాల గురించి మాట్లాడుకుంటారో లేదో కానీ ఈరోజు వంట ఏం చేశారని మా గురించి మాత్రం తప్పకుండా మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుతున్నప్పుడు తెలిసిన రెసిపీయే ఈ chukkakoorachutney. Chukkakoorachutney ఇంత రుచిగా ఉంటుందని నాకు వాళ్ళతో మాట్లాడిన తర్వాతే తెలిసింది. మాటల్లో మాట్లా మాట్లాడుకుంటూ ఈ chukkakoorachutney ఎలా ఏ విధంగా చేసుకోవాలో చెప్పారు. చాలా రకాల చట్నీలు అయితే చే చేశాను కానీ ఈ chukkakoorachutney అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఈ chukkakoorachutney ఇవాళ చేసుకున్నప్పుడు మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. మళ్ళీ మళ్ళీ అడిగి కూడా చేయించుకున్నారు. సో మీకు తెలియకుంటే మీరు కూడా రెసిపీని ఫాలో అయిపోయి మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. చాలా ఈజీ. పల్లీ చట్నీ, గోంగూర చట్నీ ఇవన్నీ చేసుకుంటాం కదా, అదేవిధంగా పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ ఇవన్నీ వేయించుకొని చుక్కకూర కూడా వేయించుకొని చల్లారబెట్టుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసి వేయించుకోండి. చిటపట్లాంటి తొందరగా చిటపట్లాడిపోతాయి. ఇవి కూడా చల్లారబెట్టుకోండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత పల్లీలు కూడా ఒక గుప్పెడు తీసుకోండి. వేయించుకున్న పల్లీలు కూడా తీసుకోండి. నువ్వులు అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. నువ్వులు వేయడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇవన్నీ చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్ చేసుకొని వాటిలోకి వేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బ బరకగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న ఈ చుక్కకూర, పచ్చిమిర్చి వీటన్నింటి కూడా వేసి ఒకసారి క్రోర్స్గా బ్లెండ్ చేసుకున్నారంటే chukkakoorachutney రెడీ. ఇది వేడివేడి అన్నంతో చాలా బాగుంటుంది. చుక్కకూర దొరికితే ఏ ఏ రెసిపీస్ చేసుకుంటారు తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆనియన్స్ కూడా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.